బట్టి వాళ్ళు గుణపాఠాలు నేర్చుకుంటే మంచిది.
ఓకే. ఎస్ కుసుమ్ కుమారి గారు వినిపిస్తుందండి? హలో కుసుమ్ కుమారి గారు ఆడియో వినిపిస్తుందండి? శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిమిషం అండి, ఆవిడ వాయిస్ మనం కరెక్ట్గా తీసుకోలేదు ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి. కుసుమ్ కుమారి గారు ఫైనల్గా వినిపిస్తుందని ఆడియో ప్లీజ్. Okay right, చెప్పండి శ్రీనివాస్ రెడ్డి గారు మీ పాయింట్ ఏంటి?
inews గతంలో 2019లో ఒక survey చేశారు. survey చేసి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుందని ముందుగా చెప్పారు. చెప్పిన విధంగానే జరిగింది. నేనేమంటానంటే ఇదే రకమైనటువంటి టీము inews కన్నా ముందుగా ఉన్నటువంటి ఏబిఎన్ వాళ్ళకి, ఈటీవీ వాళ్ళకి కూడా టీం ఉంటుందా ఉండదమ్మా? వాళ్ళు కూడా సర్వేలు చేసుకొని ఉంటారు కదా. వాళ్ళ సర్వేలు వాళ్ళ రిపోర్ట్స్ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చుంటారు కదా. మేము ఏ రకంగా అయితే విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుంటున్నామో వాళ్ళు చేసినటువంటి సర్వేల్లో వాళ్ళకి పాజిటివ్ గా ఉంటే అదే విధమైనటువంటి ఏర్పాట్లు వీళ్ళు అమరావతిలో ఎందుకు చేసుకోలేకపోతున్నారు? ఏ ఒక్కరైనా సరే ముందుకు వచ్చేసి మేము ప్రమాణ స్వీకారం చేస్తామని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఆ ఒక్కటి చాలు, మనమేమి మిగతా విషయాలు జోలిపోవక్కర్లా. తర్వాత మీరు మెగా డిఎస్సి గురించి పదే పదే ప్రస్తావించారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. మెగా డిఎస్సికి 1998లోనే టీచర్ డిఎస్సి కండక్ట్ చేసి పోస్టులు ఇవ్వని వాళ్ళకి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పోస్టులు ఇవ్వని వాళ్ళకి 18,172 మందికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చింది మేడం. మెగా డిఎస్సి స్థాయిలో టీచర్స్ ని ఫిలప్ చేసింది మేడం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళ పరీక్షలు పెట్టేసి వాళ్ళని గాలిలో ఉంచితే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తామని చెయ్యలేదు అన్నారే, ఆ సిపిఎస్ ఓపీఎస్ ను రద్దు చేసి సిపిఎస్ ని తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు దాన్ని రద్దు చేస్తానని చెప్పగలడా? మద్యపాన నిషేధం గురించి 100% చేసిన తర్వాతే వస్తానని అన్నారు. మద్యపాన నిషేధం చేస్తానని మరి మేనిఫెస్టోలో ఎందుకు చెప్పలేదు చంద్రబాబు నాయుడు? నాణ్యమైన మద్యం ఇస్తాను, ఆదాయం పెంచుతానని చెప్తున్నాడు. కానీ మద్యపాన నిషేధము
అది జరగని పనే కదా. కాదు శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు చాలా క్లియర్ గా మాట్లాడుతున్నారు, చాలా వాస్తవానికి దగ్గరగా మాట్లాడుతున్నారు. కానీ అధికార పార్టీ గతంలో చేయలేదనే కదా మీకు ఎక్కడా లేనటువంటి 151 మెజార్టీ ఇచ్చారండి.
అధికార పార్టీ గతంలో ఫెయిల్.
151 151 ఎవ్వరూ ఊహించలేదు. I think ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కూడా ఆ స్థాయిలో వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదేమో. వచ్చింది 151. ఎందుకంటే 14 to 19 జరిగినటువంటి పరిపాలన, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేకపోవడం, దానికి తోడు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అనే ఒక మాట ప్రజల్లో బలంగా వెళ్ళడం. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ చేయట్లేదు అంటే మద్యపానం నిషేధిస్తామని చెప్పి గవర్నమెంట్ ఎక్కడ చెప్పలేదు, చేయకపోతే నోట్లు అడగనని చెప్పలేదు, అంటే ప్రతిపక్ష పార్టీ.
ఆశా గారు, ఒక్క ఛాన్స్ ఇవ్వమంటే ఓట్లు వేసింది కాదమ్మా ఇది. అక్కడ ఒక దురహంకారంతో, ఒక స్వార్థంతో ప్రజల్ని వదిలేసి, గాలికి వదిలేసి స్వార్థ ప్రయోజనాల గురించి 5 ఏళ్ళు జరిగినటువంటి పరిపాలన మీదే తీర్పిస్తారు ఎప్పుడైనా సరే.
అవును,
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలా చేసిందా? ఎక్కడైనా సరే అలా ప్రజలకు ఇచ్చినటువంటి మాటలను వయలేట్ చేసిందా?
కరెంటు బిల్లులు ఇదే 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 ఇప్పుడు హైదరాబాద్ లో కూర్చున్నామేమో కానీ 19 ఎలక్షన్స్ అప్పుడు గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నాను నేను, క్లియర్ గా గ్రౌండ్ లెవెల్లో ఉన్నాను.
మద్యపాన నిషేధానికి ప్రయత్నం చేసిందా లేదా? 33% షాపులను రద్దు చేసిందా లేదా?
ఏదైతే పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇచ్చిన హామీలు మేము క్లియర్ గా పక్క నుండి విన్న వాళ్ళం. కరెంటు బిల్లులు ఈ స్థాయిలో పెరిగిపోతున్నాయి, రై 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 బాదురే బాదురే అని చెప్పి ఇప్పుడు చంద్రబాబు పెట్టింది కాదు, గతంలో పాదయాత్ర టైంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో చెప్పుకుని పోయినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించాయి. కరెంటు బిల్లులు ఇప్పుడు ఏ స్థాయిలో పెరుగున్నాయి? ఇవన్నీ కూడా
కంపారిటివ్లీ ఇతర రాష్ట్రాల కన్నా కరెంటు బిల్లులు ఆంధ్రప్రదేశ్ లో చాలా చాలా తక్కువ. మీరు కంపేర్ చేసి చెప్పండి. ఈవెన్ తెలంగాణ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ లో కరెంటు బిల్లులు తక్కువ.
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక నిమిషం.
తెలంగాణ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ లో కరెంటు బిల్లులు తక్కువ.
పెంచిన మాట వాస్తవమా కాదా?
వాళ్ళ పరిపాలనలో ఉన్న కాంగ్రెస్ పరిపాలన, నిన్నటిదాకా బీజేపీ, అంతకుముందు కాంగ్రెస్ పరిపాలనలో ఉన్నటువంటి కర్ణాటక కన్నా కూడా కరెంటు బిల్లులు తక్కువ.
పెంచిన మాట వాస్తవం అంటారా కాదంటారా? Petrol diesel
అంతేగాని బిల్లులు పెంచకుండా, ఏది పెంచకుండా అన్ని జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోయో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోయో తెచ్చేవరమ్మా. ప్రభుత్వానికి ఆదాయ వనరులు చూసుకొని కేవలం 100 కోట్ల రూపాయలు మాత్రమే వాళ్ళు మిగిలిచి వెళితే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి అన్ని రకాలుగా ఆదాయ వనరులు పెంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇతర రాష్ట్రాల్లో కరోనా కాలంలో జీతాలు ఇవ్వకుండా పోయినా కానీ ఏ నెల జీతాలు ఆ నెల ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్థిక వ్యవస్థను ఆ స్థాయిలో గాడిలో పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే ఓకే ఎస్. మరి పెట్రోల్ డీజిల్ కూడా ఆ కోవలోకి వస్తుంది పక్క రాష్ట్రాలతో మనం కంపేర్ చేసుకున్నప్పుడు.
ఆశ గారు,
ఎస్, ఏమంటారు వెంకటేశ్వర రెడ్డి గారు?
అది నిజమే, పెట్రోల్ లో సెస్
ఆశ గారు,
ఓకే
అంగీకరించలేదు, నేను ఒప్పుకుంటాను, I agree with you.
Okay, చాలా క్లియర్గా ఉన్నారండి, thank you.
ఆశ గారు, Asha గారు,
చెప్పండి.
ఆశ గారు, ఈ 5 సంవత్సరాలు గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆ జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లా కదిరిలో 2019 ఎన్నికలకు ముందు ఒక స్పీచ్ ఇస్తారు. ఆ స్పీచ్ లో ఏమన్నారంటే, కరెంటు బిల్లులు ఎవరు కట్టద్దండి, నా ప్రభుత్వం వస్తే నేను తగ్గిస్తాను, కాబట్టి ఇవి విపరీతంగా ఉన్నాయి, బాధుడే బాధుడని స్లోగన్ తీసుకున్నారు. అయితే ఈ 5 సంవత్సరాల్లో, ఎందుకంటే మీ iNews ప్రేక్షకుల ద్వారా వెళ్ళాలి ప్రజలకి ఈ విషయం, ఏం చేశారంటే ఇప్పటికున్నటువంటి డిస్కంలు 60,000 కోట్ల రూపాయల నష్టాల్లో ఉన్నాయి, 90,000 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి, తర్వాత 30,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఈ ప్రభుత్వం ఇప్పటికీ 8 సార్లు పెంచింది. ఇప్పుడు ట్రోప్ ఛార్జెస్ తో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ ద్వారా మరొక 10,000 కోట్ల రూపాయలు ప్రజల మీద వేయటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక ఎలక్ట్రిసిటీలోనే ఉత్పత్తి, పంపిణీ, వసూళ్లు తీసుకుంటే వాళ్ళ పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు అన్ని తీసుకొని చర్చకు పెట్టినట్లయితే ఈ ప్రభుత్వానికి ఓట్లు వేయాల్సిన అవసరమే లేదు. ఎందుకు తెలుసా? వీరు చెప్పినప్పటి నుంచి ఇప్పటికి 8 సార్లు 10 సార్లు కరెంటు బిల్లులు పెంచితే సామాన్యంగా ఉన్న వారికి ఒక 600 వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు 2000 రూపాయలు వస్తారు.
ఆ విధంగా చూసుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అంటే ఎన్డీఏ కుటుంబం కూడా వేయనవసరం లేదేమో కదా.
ఈ వెంకటేశ్వర రెడ్డి గారు, ఏసీ ఉండే మాకే రావట్లేదండి 2000 బిల్లు. ఊరికే చెప్తే ఎట్లండి? ఏసీ మా ఇంట్లో ఉంది, 2 బెడ్రూమ్ లో
మీరు
లేదు సార్, లేదు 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 లేదు.
ఏసీ ఉంది, హాల్లో ఏసీ ఉంది, మాకే 2000 బిల్లు
పెద్దలు మీరు గమనించాలి,
శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు,
రావట్లా. 2000 బిల్లు
మీరు గమనించాలి ఈ
చిన్న
వస్తుందని మీరు మీడియా సాక్షిగా అబద్ధాలు చెప్తే
విషయంలో.
ఫ్యామిలీ, ఒక ఏసీ, ఒక ఫ్యాన్, ఒక ఫ్రిడ్జ్, ఒక టీవీ ఉన్న వాళ్ళకి 1500 కరెంట్ బిల్ వచ్చిన దాఖలాలు మేము కళ్ళారా చూస్తున్నాం.
ఎట్లండి?
వస్తుంది.
పవర్
ఇది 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 సామాన్యుల అభిప్రాయం,
హాలిడేస్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్స్ చూస్తున్నాం ఏపీలో. ఓకే, ఏదైనా కావచ్చు.
సామాన్యుల అభిప్రాయం. తర్వాత
exit polls లో మాక్సిమం లో మాక్సిమం ఎన్డీఏ కూటమి అని చెప్తూ ఉన్నారు. ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు? ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయి, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నారా?
ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి సుపరిపాలన ఆంధ్రప్రదేశ్ లో డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని ఆంధ్రప్రదేశ్ ఓటర్లు, ప్రజలు పెద్ద ఎత్తున, ప్రత్యేకించి మహిళలు, యువకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, విద్యావంతులు అందరూ కూడా ఎన్డీఏ కూటమిని బలపరిచారు. నరేంద్ర మోడీ గారి పాలన ఆంధ్రప్రదేశ్ లో రావాలి. ఈ రోజు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన రోడ్లు తీసుకుంటే జట్టి ద్వారా జట్టీలు నిర్వీర్యం అయిపోయాయి.
ఓకే, ఏదైనా కావచ్చు, ఈ ఈక్వేషన్స్ అన్ని కూడా కనిపించాయి అంటున్నారు. వాళ్ళు 143కి స్టిక్ ఆన్ అయ్యున్నారు మన డిబేట్ లో. మన డిబేట్ లో 143 స్థానాలకి వస్తాయంటూ కూడా స్టిక్ ఆన్ అయి ఉన్నారు.
ఇవన్నీ కనిపించాయి.
కూటమికి సంబంధించి మీరేనా చెప్తారు?
చూడండి, మేము కంఫర్టబుల్ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. ఈ గడిచిన 5 సంవత్సరాల్లో అభివృద్ధి లేదు, ఉపాధి కల్పన లేదు, కొత్తగా ఫ్యాక్టరీలు లేవు, పెట్రోల్ ఛార్జీలు కేంద్ర ప్రభుత్వం తగ్గించినా, డీజిల్ ధరలు తగ్గించినా ఈ ప్రభుత్వం తగ్గించలేదు. మన పక్కన కర్ణాటకలో మన కాడికి ఎక్కువ రేట్లు ఉన్నాయి. అన్ని రకాలుగా ప్రజలు, సామాన్య ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడకపోగా ఈ ప్రభుత్వం వేసిన ట్యాక్స్ల వల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. వారందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావాలని కోరుకొని పెద్ద ఎత్తున ఓటింగ్ వచ్చి ఓటింగ్ లో పాల్గొన్నారు. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పాటు అవుతుంది.
ఎందుకు అనుకుంటారు?
రేపు ఈ వేళకు మనకు ట్రెండింగ్
ఏమో కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో మళ్ళీ బీజేపీ అంటే ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే అన్ని ప్రైవేటీకరణ చేసేస్తారు, ఎల్ఐసి పోతోంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ పోతోంది, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించారు అనుకోవచ్చా?
అసలు బీజేపీని
అవన్నీ కూడా కన్సిడరేషన్ కాదా?
ఆశా గారు దీని గురించి భారతీయ జనతా పార్టీ చాలా సార్లు చెప్పింది, ఇప్పుడు కూడా చెప్తుంది.
ఏమో మళ్ళీ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉంటాయనేది.
భారతీయ జనతా పార్టీ మీరు వినాలి, ఆశా గారు వినండి. మీరు ఇక్కడ చూడండి, కేంద్రంలో పెట్టుబడుల ఉపసంహరణ అని ఒక మంత్రిత్వ శాఖ ఉంది. అది కాంగ్రెస్ పార్టీలో ఉంది, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉంది. ఇది భారతదేశము, భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్మాణాత్మకమైన నిర్ణయం. కాబట్టి ఈ దేశంలో భారత ప్రభుత్వం వ్యాపారాలు చేయదు. స్వతంత్రం వచ్చినప్పుడు ప్రజలు పెట్టుబడి పెట్టలేరు కాబట్టి భారత ప్రభుత్వం పెట్టుబడులు పెట్టింది. ఇప్పుడు పెట్టుబడుల ఉపసంహరణ మాత్రమే చేస్తుంది. మిగతా రంగాల్లో పీపీపీ మోడల్లో కానీ ప్రైవేట్ సెక్టర్ లో ఎవరైనా ముందుకు వస్తుంటే వారికి అన్ని విధాలుగా సహకరించి సరళీకరించి దేశంలో సంపద సృష్టిస్తుంది.
ఓకే, అధికారంలోకి వస్తామని ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎగ్జాక్ట్ పోల్స్ ఏమొస్తాయి రేపొద్దున చూద్దాం, రేపు మధ్యాహ్నం తెలుస్తోంది.
ఖచ్చితంగా
Yes, final comments please Kusuma Kumari గారు.
మూడోసారి మా ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది.
హలో, వినిపిస్తుందండి?
Kusuma Kumari గారు, నా ఆడియో వినిపిస్తుందా?
వినిపిస్తుందా మేడం?
ఎస్, వినిపిస్తుంది, చెప్పండి.
మేడం, రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశారు, చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు. చంద్రబాబు నాయుడు పాలన 3 టర్మ్స్ అంటే 15 సంవత్సరాలు ఆయన పాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన 5 సంవత్సరాలు చూశారు. ఈయనకు ఒక్కసారి ఈయన రాజకీయ జీవితాన్ని ఈయనే చెడగొట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు 151 సీట్ ఇస్తే ఆ 151 సీట్ని వాళ్ళు వినియోగించకుండా, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకోకుండా ప్రజలను మోసం చేసేటటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చి అది ప్రతిపక్ష పార్టీని పక్ష సాధింపుతో వ్యవహరించడము ఈ 5 సంవత్సరాలు గడిచిపోయిందండి. గ్రామ పంచాయతీల్లో సర్పంచుల్ని ఉత్సవ విగ్రహాల్లాగా వాళ్ళు
ఓకే, కూటమికి ఎంత వస్తుంది అనుకుంటున్నారు? వాళ్ళు క్లియర్ గా రెండు క్వశ్చన్స్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు దాకా మీ ఆడియో క్లియర్ గా లేదు కాబట్టి ఫైనల్ గా ఒక్క నిమిషంలో కంక్లూడ్ చేయండి కుసుమ కుమారి గారు. మీరు అమరావతిలో ప్రమాణ స్వీకారానికి సంబంధించి అమరావతిలో చేస్తామని చెప్తున్నారు.
ఖచ్చితంగా అండి, మా ఏర్పాట్లు అన్ని జరుగుతున్నాయి.
సేమ్ 9th ఏర్పాట్లు ఏమైనా జరుగుతున్నాయా, జరగడం లేదా?
చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తాడు. రాష్ట్రము అధికారంలోకి రాబోతుంది ఎన్డీఏ గవర్నమెంట్. రేపు ఈ టయానికి మొత్తం అన్ని తెలిసిపోయేటటువంటి పరిస్థితి. మేము 120 సీట్ల నుంచి 130 సీట్ల వరకు
ఏర్పాట్లు జరుగుతున్నాయి అమరావతిలో? వైజాగ్ లో జరుగుతున్నటువంటి ఏర్పాట్లు, లేదంటే రూమ్స్ అన్ని బుక్ అయినటువంటి విధానాలు?
అదంతా డూపండి. ఇంకా ప్రజలు మభ్య పెడుతున్నారు వాళ్ళు. ఆశ గారు, ఇంకా ఈ రోజు కూడా ప్రజలు మభ్య పెడుతున్నారు. ఎందుకంటే కౌంటింగ్ దగ్గర వాళ్ళ ఏజెంట్లు కూర్చోలేరు అనేటువంటి భయముతోటి కొన్ని సమస్యలని మభ్య పెట్టి వాళ్ళు ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పి చెప్పించుకోవడం జరిగింది.
ఓకే, ఏదైనా ఆ పార్టీ బలం ఆ పార్టీకి ఉంటుంది కదా.
అదందరికీ అక్షర సత్యమే.
ఫైనల్ గా ఎంత వస్తాయి కూటమికి? exit polls నమ్ముతున్నారా లేదంటే ఎగ్జాక్ట్ పోల్స్ ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
ఏమండి, కూటమిక 120 సీట్ల నుంచి 130 సీట్లు, 120 సీట్ల నుంచి 120 నుంచి 130 సీట్ల వరకు మేము గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నామండి.
ఇక్కడ కూడా అధికార పార్టీ కన్నా తక్కువగానే ధీమా కనిపిస్తుంది మనకి.
నాకు అత్యాశతో మేము ముందుకు పోవాల్సిన అవసరం లేదు. ఆ పైన ఎన్నైనా రావచ్చు, ఆ పైన ఎన్ని సీట్లైనా రావచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. నాలుగవసారి ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఈ టైం కల్లా ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉందని చెప్పి పాలనలో ఉన్నటువంటి పెద్దలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
చూద్దాం చూద్దాం ప్రజా తీర్పు ఏంటనేది రేపు మనకి తెలుస్తోంది.
ఒక మహిళగా, మహిళల ఓట్లు మీకెందుకు వేస్తారండి?
రేపు మధ్యాహ్నానికల్లా ఒక క్లారిటీ అయితే వస్తోంది.
ఏ మహిళ
మహిళల ఓట్లు ఎటుపక్క పడ్డాయి, పెరిగినటువంటి ఓట్ పర్సంటేజ్ ఎటుపక్క ఉంది, అటు రూరల్ అర్బన్ ఈ ఈక్వేషన్స్ అన్ని కూడా మనకి రేపు మధ్యాహ్నానికి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎగ్జిట్